ఎంత టైం పట్టింది? 2000లో కేసేసారా?
ఎస్, 1 ఇయర్ పట్టింది.
1 ఇయర్.
ఎస్ అండి.
1 ఇయర్లో మీకు రిజల్ట్ వచ్చింది.
రిజల్ట్ వచ్చేది 2020 22లో వచ్చింది.
2000 రిజల్ట్ వచ్చింది.
ఎస్ అండి. వచ్చింది. కోర్టు ఏ విధంగా తీసుకుందంటే నన్ను ఒక మహిళగా గుర్తించింది.
ఓ, first of all thank you.
నా కోర్టుకు ఫస్ట్ కంగ్రాచులేషన్ చెప్పారు జడ్జిమెంటు. ఎందుకంటే నేను మహిళగా పరిగణనలోకి తీసుకొని ఉత్తమ మహిళగా రంగారెడ్డి జిల్లా నుంచి ఈ విజేతగా ప్రకటించి నీ భర్త నుంచి భరణం కేసులో, మెయింటెనెన్స్ కేసులో నువ్వు విన్ అయ్యావమ్మా అని.
ఏ విధమైన తీర్పు వచ్చింది నీకు?
ఏ విధంగా తీర్పించంటే ఒక అమ్మాయి విషయంలో ఏ విధంగా న్యాయం జరిగిందో ట్రాన్స్జెండర్ కూడా సేమ్ అమ్మాయిలాగానే తీర్పిచ్చేశారు.
ఓకే.
నాకు మెయింటెనెన్స్ నెలకొచ్చి 9,000 ఇచ్చేటట్టు.
ఇప్పుడు వస్తున్నాయా?
లేదండి, నేను కేసు గెలిచిన 4 మంత్స్కి తనకి డైవర్స్ ఇచ్చేసాను.
ఓ, ఎందుకు? భరణం వస్తుంది కదా, నీ స్వార్థంగా ఉండి.
స్వార్థం అంటే తను ఏమన్నంటే నెలకి నెలకి నేను కట్టలేను, నేను భూమి దగ్గరికి వచ్చేస్తాను అని చెప్పేశాడు.
డబ్బులు కట్టలేక వస్తానన్నాడా? అయ్యో,
నీకు నెలకి నెలకు నేను కట్టలేను. జడ్జి మేడంకి ఏమని చెప్పారంటే, మేడం నేను తెలుసో తెలియకో నేను తప్పు చేశాను మేడం, నేను భూమి దగ్గరికి వెళ్ళి సంసారం చేసుకుంటాను, నాకు భూమి లైఫు, నేను భూమితోనే ఉంటాను మేడం అంటే జడ్జి గారు ఒక మాట అడిగారు.
అది తప్పకొచ్చాడు అంతే.
ఎస్, జడ్జి గారు ఒక మాట, ఏమమ్మా నీ భర్త నీకు వస్తుండంట, ఏమైంది కేసు క్లోజ్ చేస్తావు అంటే, మేడం తను నేను ఇంకొక పెళ్లి చేసుకోను, తను ఇంకొక పెళ్లి చేసుకోవద్దు, నాకు నెలకి నెలకి మెయింటెనెన్స్ ఇవ్వను, నా బతుకు నేను బతుకుతా, తన బతుకు తను బతుకు అన్న. ఇంకా జడ్జిమెంట్ ఏమని ఇచ్చిండు, ఆమె మహిళ కాబట్టి ఆమె ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడవాలి, నువ్వు కానీ మెయింటెనెన్స్ కానీ ఇవ్వకుంటే ఖచ్చితంగా మళ్ళీ జైలుకి వెళ్తావు, జైల్లో వెళ్ళినా కూడా ఆ 10 రూపాయలు 5 రూపాయలు ఈమెకు వస్తాయి, 5 మీ అమ్మ వాళ్ళకి వస్తాయి. ఇది అనేది మెడకు పడిన ఉచ్చు. నువ్వు ఎక్కడికి పోయినా సరే, నువ్వు ఏ రాష్ట్రంలో ఉన్నా సరే నెలకి నెలకి ఖచ్చితంగా అమ్మాయికి నువ్వు మెయింటెనెన్స్ కట్టాలి. కట్టనచో ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళు తీసుకొచ్చి కోర్టులో కూర్చుండబెడతారు, మళ్ళీ జైలుకి పంపిస్తారు అని చెప్పేసి.
ట్రాన్స్ మహిళని ఒక మహిళగా గుర్తించి మెయింటెనెన్స్ ఇవ్వటం అనేది that's good judgement. ఎందుకంటే మనకి ట్రాన్స్జెండర్స్ మ్యారేజ్ యాక్ట్ లేదనే ఒక రీజన్తో చాలామంది మగవాళ్ళు ట్రాన్స్ వాళ్ళ జీవితాల్లోకి రావటం, ప్రేమ, పెళ్ళి అంటాం, కొంతకాలం ట్రావెల్ చేయటం, వాళ్ళని ఫిజికల్గా ఫైనాన్షియల్గా యూజ్ చేసుకోవడం, సడన్గా వదిలేసి వెళ్ళిపోవడం, తర్వాత వాళ్ళు సూసైడ్ చేసుకొని డిప్రెషన్లోకి వెళ్ళి ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి. సో ఇలాంటి సందర్భాలలో నీ తీర్పు ఒక సంచలనమనే చెప్పుకోవచ్చు.
Thank you అండి, thank you. ఎందుకంటే ఈ తీర్పులో నేను ఎంత హ్యాపీగా ఉన్నా అంటే ఈరోజు కూడా ఒకటి తెలుసా, నాది 8 సంవత్సరాల ప్రేమ అసలు కన్నీరు చుక్క రాలేదు నాకు ఆ రోజు. ఎందుకు రాలేదు? బాధ, ప్రేమ దిగమింగుకున్నాను. ఎందుకంటే నువ్వు తల్లిదండ్రుల మాటలు విని నన్ను మోసం చేశావే, నాతో 8 సంవత్సరాలు నాతో నున్నావు, కానీ 9 నెలలు తాళి కట్టినాక నీ ప్రేమ మారింది. కఠినంగా నా మనసు ప్రేమను చంపుకొని, ఎందుకంటే తను ఏమన్నాడు ఆ రోజు, మీకు ట్రాన్స్జెండర్కి చట్టాలు లేవు, న్యాయాలు లేవు, మీ దగ్గర తిన్నా పండుకున్నా ఏం చేసినా మీరేం చేయలేరని తొడగొట్టి చెప్పెళ్ళాడు అబ్బాయి తొడగొట్టి చెప్పాడు.
ఆ అబ్బాయా? వెళ్ళిపోయే ముందు
నేను ఒకటే అన్నా, నేను సచ్చిన బతికిన ప్రతి ఒక్క ఎవిడెన్స్తో ఈ కేసు గెలిచి మన ట్రాన్స్ కమ్యూనిటీకి ఒక ఆదర్శంగా నిలబడతానా. ఈరోజు స్టూడియో ముంగట తన గురించి నేను చెప్పి ఈరోజు మీ ముంగట నేను ఆదర్శంగా నిలబడ్డా.
సో, ఇప్పుడొచ్చింది కదా! మీరు ట్రాన్స్‌జెండర్ మ్యారేజ్ యాక్ట్ గురించి రీసెంట్‌గా సుప్రీం కోర్ట్‌లో ఇక్కడ discussion జరిగినాయి.
Yes yes
మీరు ఇంత పోరాడి సాధించారు కదా!
yes yes
అంటే transgenders marriage act supreme court ఇంకా వెనుకంజ వేస్తుంది. స్వలింగ సంపర్కులకి LGBTQ people కన్నా మ్యారేజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనం చాలామంది మన యాక్టివిస్టులు పిటిషన్స్ వేస్తున్నారు.
yes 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 ఓకే.
కొన్ని కొన్ని సార్లు దాన్ని అబ్జర్వ్ చేయటము, సుప్రీం కోర్ట్ discussions చేయటం, కొట్టివేయటం జరుగుతుంది గానీ ప్రాపర్ పిటిషన్‌ని సుప్రీం కోర్ట్ రిలీజ్ చేయట్లేదు.
Yes yes ట్రాన్స్ మహిళలకు చేసింది కదా,
ట్రాన్స్ మహిళలకి చేసింది.
లెస్బీ గే బాయ్స్ వాళ్ళది కొన్ని రాష్ట్రాలలో ఉన్నారు.
అవును. అవును.
కానీ మన ట్రాన్స్ మహిళలని ఇంతవరకు మనము పిటిషన్ ఏ సుప్రీంకోర్టులో వేయలేము. వేస్తే ఒకేలా వచ్చేది.
వచ్చేది.
మనకన్నా ముందు గే బాయ్స్ అనుకుంటే ఇద్దరు స్వలింగ సంపర్కులు వాళ్ళు వేస్తే వాళ్ళకి అబ్జెక్షన్ చెప్పింది.
స్వలింగ సంపర్కులు.
ఇతర రాష్ట్రాలు మాత్రం ఇచ్చేసింది. రీసెంట్ కూడా ఒక రాష్ట్రం కూడా ఇచ్చేసినట్టుంది.
ఇప్పుడు మనకి ట్రాన్స్‌జెండర్స్ మ్యారేజ్‌కి అప్రూవల్ వచ్చింది.
ఎస్ వచ్చింది.
కానీ స్వలింగ సంపర్కానికి రాలేదు.
మన తెలంగాణలో రాలేదు, ఇతర రాష్ట్రాలలో వచ్చింది.
కొన్ని రాష్ట్రాల్లో.
కానీ మంది కూడా హోల్డ్లో ఉంది, మంది కూడా వచ్చేసినట్టే.
ఇకపోతే ఇంత పోరాడి గెలిచారు. ప్రేమ 6 సంవత్సరాలు, 8 సంవత్సరాలు ప్రేమించిన ప్రేమని. ఇకపోతే నీ లైఫ్‌లో ప్రేమ, పెళ్లి అనేవి ఫ్యూచర్‌లో రావచ్చా?
మీ అందరికీ ఒక నిజం చెప్పానా, డైవర్స్ ఇచ్చిన 6 నెలలకే నాకు మ్యారేజ్ అయింది.
చెప్పండి.
మళ్ళీ
అవునా? ఓహ్! It's shock.
నాకు తను ఎప్పుడైతే నా లైఫ్లోంచి వెళ్ళిపోయిండో నేను ఒక రోల్ మోడల్ లాగా నిలబడ్డా. నా అదృష్టమేమో తన నుంచి వెళ్ళిపోవడమే అదృష్టం.
ఓకే.
నేను సివిల్స్కి ఎగ్జామ్స్ ప్రిపేర్ కావడం, కేసు గెలవడము, ఊర్లో ఇల్లు కట్టుకోవడము, అమ్మ నాన్నలకి ఇంకా ప్రేమతో ఉండడము, నన్ను ప్రేమించిన వాడు నా దగ్గరకు రావడము. ఎందుకంటే చదువులో కానీ ఎన్జిఓలో కానీ ముందడుగులో ఆ శనీశ్వరుడు పోయింది అనుకున్నా తప్ప నేను నా మంచి కోసమే.
ఏది జరిగినా మన మంచికే. మీకిప్పుడు ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నారో అతనికి మీ మీ లైఫ్ మొత్తం తెలుసా?
స్టోరీ తెలుసండి, స్టోరీ నా లైఫ్ లవ్ స్టోరీ.
మీ లవ్ స్టోరీ, డైవర్స్ అన్నీ.
మీలాంటి వాళ్ళకి న్యాయం జరగాలి. భూమి, నువ్వు చదువుకున్నావు, నేను చదువుకున్న అబ్బాయి అని నాకు సపోర్ట్ ఇచ్చాడు.
Very good.
చాలా మంచి వ్యక్తి, నేను చెప్పినట్టు వింటాడు. సరే నా లైఫ్ లాంగ్ ఉంటాడా వెళ్తాడా ముఖ్యం కాదు, కానీ నాకు సపోర్ట్ ఇచ్చాడా ముఖ్యం. నాకు నమ్మకం ఉంది. ఈ 8 సంవత్సరాల ప్రేమ కన్నా 3 సంవత్సరాల మంచితనం నాకు ఎక్కువ.
అవునండి.
ప్రేమ గుడ్డిదంట.
ఒకటి పోతే దానికన్నా బెస్టే మన లైఫ్‌లోకొస్తది అన్నదానికి ఉదాహరణే మీ జీవితం.
ఎస్ అండి, ఎస్ అండి,
ఒకసారి ఒక ప్రేమ పోయితే ఇక జీవితంలో ప్రేమ సెకండ్ లవ్ అనేది ఖచ్చితంగా వస్తది.
ఎస్ ఎస్.
మీ లైఫ్‌లో భరించలేనంత ఆనందాన్ని మీకు కలిగించిన విషయం?
నా లైఫ్ పార్ట్నర్ కొత్తగా వచ్చిన అబ్బాయి,
తను నీ లైఫ్‌లోకి రావటం.
తన వల్లనే నేను ఈరోజు ఒక గ్రూప్ ఎగ్జామ్ రాశాను.
ఓకే.
ప్రతి ఒక్క ఏ కాంపిటీషన్ ఎగ్జామ్ పెట్టినా కూడా నేను అప్లికేషన్ చేయకపోయినా నువ్వు రాయాలి, కమ్యూనిటీలో మంచి పేరు తెచ్చుకోవాలి, జాబ్ కొట్టాలి అని ఎంకరేజ్ చేస్తున్నారు చూడు.
ఏం చేస్తుంటారు తను మీ హస్బెండ్?
తను
సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తారు. Very nice. Very nice. ఇప్పుడు మీ ఇద్దరు
కలిసి ఉంటున్నాం, పెళ్లి చేసుకున్నాం.
వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారా ఇప్పుడు?
తెలియదండి,
వాళ్ళ ఇంట్లో ఇంకా తెలీదా? తెలియలేదు.
తెలియదు.
తెలిస్తే మళ్ళీ ఏమన్నా బ్రేక్ అయితే అప్పుడు మీరు భరించగలరా?
కాదని అనుకుంటున్నాను.
ఓకే.
అలాంటి వాడు కాదని నాకు నమ్మకం.
మరి పెళ్లి వాళ్ళ ఇంట్లో చెప్పకుండానే చేసుకున్నారా? I mean
చేసుకున్నామండి. మా ఇంట్లో వరకు తెలుసు అనమాట. మా మమ్మీకి, డాడీకి, అక్కకి, కొందరు మన కమ్యూనిటీలో రీసెంట్గా ఇల్లు ఓపెనింగ్ చేసాము, ఇల్లు కట్టాము మేమిద్దరం కలిసి.
oh! Congratulation.
కానీ దగ్గరుండి పూజ చేశాడు. మంచి చెడు కొన్ని మినిస్టర్లకు తెలుసు తను, ఒక కమిషనర్లకు తెలుసు. ఒక మంచి వ్యక్తి.
ఓకే. Very nice. ఈ పర్సన్ మీ లైఫ్‌లో జీవితాంతం మీకు తోడుండాలి.
Thank you అండి.
మీ ఇద్దరు చిలకా గోరింకల్లాగా సంతోషంగా ఉండాలని మా స్టూడియో తరపున మేము హార్ట్‌ఫుల్‌గా కోరుకుంటున్నాం. మరి కిడ్స్‌ని ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు? కిడ్స్‌ని ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా? అడాప్ట్ చేసుకోవటమా? లేకపోతే అట్లా ఏమన్నా ప్లానింగ్స్?
ఫస్ట్ మేము గవర్నమెంట్ జాబ్లో సెటిల్ కావాలండి.
గవర్నమెంట్ జాబ్ తర్వాత?
తను కూడా పాపము అది సాఫ్ట్వేర్ కదా, అంటే ఎప్పుడు ఉండేటి.
తనేం చదువుకున్నారు?
తను బీటెక్ అయిపోయిందండి, BTech to MTech.
Okay.
First settle కావాలండి.
ఓకే.
రీసెంట్గానే మేము ఇల్లు కట్టుకున్నాము. తన నుంచేమో నేను నా భర్త నుంచి భరణం డైవర్స్ ఇచ్చినప్పుడు కోట్లేమో లక్షలేమో తీసుకోలేను, నాకున్న ఖర్చులు తీసుకున్నాను. ఎందుకంటే ఒక మంచి సెకండ్ పార్ట్నర్ దొరికినప్పుడు ఆ దరిద్రుడు నాకు అవసరం లేదని తనకి డైవర్స్ ఇచ్చేసి.
మంచి పని చేశారు.
ఎందుకంటే అమ్మ నాన్న చెప్పారు, ఇంత మంచి వ్యక్తి ఉన్నప్పుడు ఆ దరిద్రుడు ఎందుకు, నేనే మెయింటెనెన్స్ అన్ని క్యాన్సిల్ చేసి కేసులన్నీ కొట్టేపించుకొని తనకు నలుగురు పెద్ద మనుషులలో పెళ్లి చేసిన పెద్ద మనుషుల దగ్గర డైవర్స్ తీసుకుని ఇమ్మీడియట్గా తను మా మమ్మీ డాడీ వాళ్ళతో మాట్లాడి యాస్
ఎలిమినేట్ చేసేసారు. <laughs> వెరీ నైస్ స్టెప్ అన్నమాట.
ఎస్ అండి.
సో, ఇక మీ లైఫ్‌లో మీ గోల్స్, డ్రీమ్స్ గవర్నమెంట్ జాబ్ కాకుండా, గవర్నమెంట్ జాబ్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తది. మా అందరి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మా అందరి కోరిక కూడా.
Thank you అండి. Thank you, thank you.
So, ఇక భూమి గారు ఫైనల్ క్వెషన్ అండి. మీరు ఎలాగో గ్రూప్ 4 ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఒకవేళ గ్రూప్ 4లో మీరు అనుకున్నట్టుగా రిజల్ట్ గనక పాజిటివ్‌గా రాకపోతే మీరు ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటారు?
High court తీసుకుంటాం, హైకోర్టుకి వెళ్తాం.
హైకోర్ట్‌కి వెళ్తారు.
ఎస్,
హైకోర్టు నుండి న్యాయం వస్తదంటారా?
వస్తుందండి, 100కి 100 వస్తుంది. ఎందుకంటే మేము ట్రాన్స్జెండర్గా కాలం పెట్టినప్పుడు నువ్వు ట్రాన్స్జెండర్గా ఇవ్వాలి న్యాయం,
రిజర్వేషన్ ఇవ్వాలి. అవును.
ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే పక్క రాష్ట్రము కర్ణాటక రాష్ట్రంలో 1% ఉంది. ఇంతకుముందు మన తెలంగాణ నుంచి ఇద్దరు ట్రాన్స్ డాక్టర్లు కానీ వాళ్ళు కానీ హైకోర్టు నుండి స్టే తెచ్చుకున్నారు.
అవును.
ఖచ్చితంగా మాకు ఈ ప్రభుత్వం అయితే నాకు న్యాయం చేస్తుంది. ఒకేలా చెయ్యకుంటే మేము హైకోర్టుని ఆశ్రయించి ఖచ్చితంగా మా స్థానంలో మా జిల్లాల వరకు మేము పోస్టులు సంపాదించుకుంటామని మేము మీడియా వాళ్ళకి అందరికీ చెప్తున్నాము.